మన ఈ తిరునాళ్ల కార్యక్రమాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా లా అండ్ ఆర్డర్ కాపాడటానికి వచ్చిన పోలీసు వారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. చింతలపాలెం మండల పోలీసు వారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. బహుమతి దాతలందరూ కూడా ఫోన్లు చేయాలండి. ఫకీరయ్య గారు, సందీప్ గారు వెంటనే బహుమతులు. రైతు సోదరులందరూ కూడా తప్పనిసరిగా బహుమతులు సేకరించిన తర్వాత తప్పనిసరిగా మీరందరూ భోజనం చేసి వెళ్ళాల్సిందే. అందరూ భోజనం చేయాలి. 250 అడుగుల దూరాన్ని 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కోట ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులతో, పెన్నరమ్మ తల్లి ఆశీస్సులతో GR bulls, Chaitanya Priya dairy farms, Ghantasala, Krishna జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వేమూరి చిన్మయ్య గారు, ఘంటసాల, వివిఆర్ బుల్స్, వేమూరి చిన్మయ్య గారు, ఘంటసాల, కృష్ణా జిల్లా, శ్రీ కోటమై ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులతో GR bulls, Chaitanya Priya dairy farms, Ghantasala, Krishna జిల్లా.
ఆహా, శంకరాచార్యులు చప్పట్లతో ఏడుతో కేక. ఏమా ఏమి జతలు ఉన్నాయి. ఆఖరి జత కూడా మంచి కాంపిటీషన్ జతే. నరసరావుపేట దగ్గర జత ఫైనల్ కారు కట్టాలండి వచ్చి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 6 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కోట ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులతో, పెండలమ్మ తల్లి ఆశీస్సులతో GR bulls Chaitanya Priya dairy farms Ghantasala, Krishna జిల్లా వివిఆర్ బుల్స్ వేమూరి చిన్మయ్య గారు ఘంటసాల, ఘంటసాల మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆఖరి జత బయలుదేరాలి. ఎర్రం రాజశేఖర్ గారు, ఎర్రం యశ్వంత్ గారు, బెండపాడు, నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా ఆఖరి జత రావాలి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 16 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. భాస్కర్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, పగలేనా రేపు రెండింటికేనా? ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 14 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వివిఆర్ బుల్స్ వేమూరి చిన్మయ్య గారు, ఘంటసాల, కృష్ణా జిల్లా శ్రీ కోట ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులతో GR bulls Chaitanya Priya dairy farms Ghantasala, Krishna జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
5 నిమిషాలు సమయం.
5 నిమిషాలు ఉన్నది. రైతు సోదరుల విజ్ఞప్తి, రేపు నిర్వహించబోయే ఆరుపల్లి విభాగానికి ఉదయం 10 గంటలకు పేర్లు నమోదు చేసుకొని మధ్యాహ్నం భోజనం తర్వాత పోటీ 1:30 2 గంటల నుంచి రేపు ప్రదర్శనలు. 10 గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీసి మధ్యాహ్నం 2 గంటల నుంచి ప్రదర్శనలు. పూర్తిగా టచ్ అవ్వాలి, టచ్ అయిన తర్వాత రాడు తీయాలి. 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రేపు ఉదయం మేల చెరువులో న్యూ కేటగిరీ విభాగం పందెం, ఆరుపల్లి విభాగంలో తొలి డ్రైవర్లు కూడా అక్కడే ఉంటారు. అటు ఇటు ఇబ్బంది విషయాన్ని కమిటీ వారు తెలియజేసుకుని వెంటనే రేపు ఉదయం 10 గంటలు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీసి మధ్యాహ్నం 1:30 2 గంటల నుంచి ప్రదర్శనలు. 4 నిమిషములు ఉన్నది. ఒక చేతితో కర్ణాటకను ఒక చేత్తో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. రేపు మధ్యాహ్నం 2 గంటల నుంచి ప్రదర్శనలు. రేపు ఆరుపల్లి విభాగంలో హేమాహేమి జతలు వస్తున్నాయి. ఈరోజు రాత్రికి మేల చెరువు పూర్తి కాగానే రాత్రికే వస్తాయి జతలన్నీ. కొన్ని జతలు రేపు ఉదయం వస్తాయి. హేమాహేమి జతలు వస్తున్నాయి రేపు ఆరుపల్లి భాగంలో. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. GR bulls Chaitanya Priya dairy farms Ghantasala, VVR bulls Vemuri Chinmay గారు ఘంటసాల. 3 నిమిషములు ఉన్నది. ఆఖరి జత రావాలంటే కాలు కట్టాలి, వచ్చేసేయాలి. ఎర్రం రాజశేఖర్ గారు, ఎర్రం యశ్వంత్ గారు, దొండపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. రావాలి జత, రావాలి ఆఖరి జత. వెంటనే బహుమతులు బహుకరించుకోవడం జరుగుతుంది. రైతు సోదరులందరూ కూడా భోజనాలు చేసి వెళ్ళాలి. కమిటీ వారి దాతలందరూ కూడా ఫోన్ చేయాలి త్వరగా. దాతలందరూ కూడా అందుబాటులో ఉండాలండి.
లైవ్ రక్క.
మీ చేతుల మీదుగా రైతు సోదరులకు అందిస్తే చాలా సంతోషం. రావాలి, ఆఖరి జత రావాలి. లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషం ఉన్నది, 2 నిమిషం ఉన్నది. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి ఇటు చివరకు రావాలి, ఒక్క అడుగు దూరాన్ని లాగాలి తిరిగి.
ఆహా! GR bulls Chaitanya Priya dairy farms Ghantasala Krishna జిల్లా, వివిఆర్ బుల్స్ వేమూరి చిన్మయ్య గారు ఘంటసాల కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జత రావాలండి, వచ్చి కట్టాలి.
బాగా పడుతుండ్రు.
ఒక చేతితో ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది, జత రావాలి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 220 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. హరే నువ్వా? ఆహా! కేక, ఎక్కడేసారి జత రావాలండి, జత రావాలి. 220 అడుగుల దూరాన్ని లాగాలి. సమయము లేదు మిత్రమా, రణమా శరణమా. సమయం పూర్తయినది, సమయం పూర్తయినది. జత పోటీ కోసమే ట్రాక్టర్ అనేయండి. ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లో పెట్టాలి.
అన్నా ఇదే యూట్యూబ్ ఛానల్ అన్న Farmer Junction మేల్చర్లో పెట్టకపోయినావా? ఫార్మరా? స్వీట్స్ కింద ఏ ఊరు? పెదపూడి ఏడు కాదుగా, అచ్చంపేట కాడుగా. భాషం బావ ప్రవీణ్ భాష
శ్రీ కోటమ్మ ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులతో GR bulls Chaitanya Priya dairy farms Ghantasala Krishna జిల్లా, వివిఆర్ బుల్స్ వేమూరి చిన్మయ్ గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 9 రౌండ్లు పూర్తి చేసుకుని 10వ రౌండ్ లో 175 అడుగుల 2 అంగళములు, 2425 అడుగుల 2 అంగళములు, 2425 అడుగుల 2 అంగుళం దూరం లాగి ఈ జత 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. 4వ స్థానంలో తలసిన రవితేజ గారు, సాయితేజ గారు, క్రాపా వారి జత 2469 అడుగుల 10 అంగుళం దూరం లాగి.